హాయ్ అండి, అందరికి నమస్తే. ఇప్పుడు మనం చూసే ప్లేస్ అయితే నాగర్ కర్నూల్ డిస్టిక్ అచ్చంపేట తాలూకా రంగాపూర్ అనే విలేజ్లో అయితే ఉంది హజ్రత్ సయ్యద్ నిరంజన్ షావలి దర్గా. ప్రతి సంవత్సరం జనవరి 18వ తారీఖు అయితే ఇక్కడ గంధం అయితే తీస్తారు. ఆ గంధం చూడడానికి ఎక్కడెక్కడ నుండి లక్షలాది జనాలు తరలి వస్తారు. ఇక్కడ హిందూ ముస్లిం మమేకమై ఈ జాతర అయితే జరుపుకుంటారు. 17వ తారీఖు ప్రభ ఉమామహేశ్వరానికి వెళ్తే 18వ తారీఖు గంధం రంగాపూర్కి అయితే వస్తుంది. ఆ రెండు పండుగలు ఇక్కడ చాలా వైభవంగా జరుగుతాయి. ప్రభ అండ్ గంధోత్సవం. ఇప్పుడు ఈ దర్గా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఇంతకుముందు మనం చూస్తున్న ప్లేస్లో అయితే చాలా చిన్న రూమ్ అయితే ఉండే దర్గా ప్లేస్లో. కాకపోతే సంవత్సరం సంవత్సరం ఇక్కడ డెవలప్మెంట్ అయితే చాలా వేగంగా జరుగుతుంది. ఈ దర్గా 365 రోజులు ఓపెన్ అయి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎప్పుడు దావతులు జరుగుతూనే ఉంటాయి. అంటే టైమింగ్ అవన్నీ ఏముండవు. 365 రోజులు ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు ఇక్కడ దావతులు అయితే జరుగుతూనే ఉంటాయి. పుట్టు వెంట్రుకలు కానీ చిన్న చిన్న దావతులు కానీ ఇక్కడ జరుపుతూనే ఉంటారు. దర్గాకు ఉన్న మొక్కుని బట్టేసి ఇక్కడ దావతులు అయితే జరుగుతూనే ఉంటాయి. ఇక్కడి సయ్యద్ నిరంజన్ షా వలి మనకు కోరిన కోరికలు నెరవేరుస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకము. అందుకే ఇక్కడ ఎప్పుడూ ఏదో ఒక కందూరు కానీ దావత్ కానీ జరుగుతూనే ఉంటాయి. మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా కానీ అవి నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంతవరకు చూస్తున్నారంటే మీకు నచ్చే ఉంటుంది. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలా అంటే చాలా అవసరం నాకు సబ్స్క్రైబర్స్. నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్కు అత్యంత దగ్గరలో ఉంది. జూలై 17వ తారీఖు వరకే నాకు ఛాయిస్ ఉంది కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లాస్ట్ వరకు చూసుకోండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అదేవిధంగా ఇక్కడికి ఎలా రావాలి అంటే శ్రీశైలం పోయేవాళ్ళు మనకు రంగాపూర్కి రావచ్చు. లేదంటే అచ్చంపేట నుండి 11 కిలోమీటర్లు కూడా ఉండదు, 8 కిలోమీటర్ల దూరంలో రంగాపూర్కి వచ్చేసి బస్సులు ఆటోలు వస్తూనే ఉంటాయి. అక్కడ మెయిన్ రోడ్కు దిగేసి వాకబుల్ డిస్టెన్స్లో మనకు దర్గాకి అయితే రావచ్చు. అత్యంత దగ్గర ఉంటుంది. అంటే 365 డేస్ ఎప్పుడు ఓపెనే ఉంటుంది. తలుపులు కానీ తాళాలు కానీ ఏమి ఉండవు. మామూలుగా కందూరు చేసేటోళ్ళు కూడా ఇక్కడ వాటరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఉమామహేశ్వరంకి సంబంధించిన ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. దీని తర్వాత ఆ వీడియో కూడా కంటిన్యూ చూడండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.